నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి ప్రకాశం జిల్లా కురిచేడు గ్రామంలో ఉన్న మనతో రైతు హనుమాన్ కిషోర్ గారు ఉన్నారు. ఈయన పదిహేను ఎకరాలు అయితే దానిమ్మ తోట అయితే సాగు చేస్తున్నారు. గతంలో కూడా మనం హనుమాన్ కిషోర్ గారితో పలు వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఈ జీవ నియంత్రకాలు కానీ జీవన ఎరువులకు సంబంధించి, ముఖ్యంగా మిర్చిలో వచ్చేటువంటి నల్ల తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, ముడతలకు సంబంధించి స్పైస్ అనేటువంటి ప్రోడక్ట్ గురించి. అలాగే రీసెంట్గా మనం ఇక్కడ ప్రకాశం జిల్లా దర్శిలో శ్రీనివాస్ రెడ్డి గారితో ఒక వీడియో చేయడం జరిగింది. దానిమ్మ తోటలో ఆయన ముఖ్యంగా విల్ట్కి అలాగే బ్యాక్టీరియాకి హనుమాన్ కిషోర్ గారి కొన్ని కల్చర్స్ అయితే వాడటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉందని చెప్పారు. అయితే వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, అసలు హనుమాన్ కిషోర్ గారి సొంత తోటలో ఈ కల్చర్స్ ఉపయోగించి ఎటువంటి ప్రయోజనాలు పొందుతున్నారు, ఇవి ఏ విధంగా పనిచేస్తున్నాయి తెలుసుకుందామని చెప్పేసి ఆయన తోటకి రావడం జరిగింది. ఆయన మొత్తం ఇక్కడ పదిహేను ఎకరాల్లో దానిమ్మ తోట సాగు చేస్తున్నారు. దీని వయసు వచ్చేసి ఏడు సంవత్సరాలు. ఇప్పుడు ఈ సీజన్కి సంబంధించి ఇప్పటికే ఈ దానిమ్మ రెండు కటింగ్లు అయితే అయినాయి. ఎక్కడా కూడా మొక్క ఈ విల్ట్ వల్ల కానీ లేకపోతే బ్యాక్టీరియా వల్ల కానీ మొక్క ప్రాబ్లం ఎక్కడ కూడా కనిపించట్లేదు. కాయ కూడా మంచి షైనింగ్ తోటి మంచి గుత్తులు గుత్తులుగా మంచి క్వాలిటీ అయితే వస్తుంది. ఫ్రూట్ సైజు కూడా బాగుందని చెప్పొచ్చు. అయితే ఈ చుట్టుపక్కల కూడా ఎక్కడ ఏ తోటలో కూడా ఈ బ్యాక్టీరియా లేని తోటలు అంటూ లేవని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి కొంతమంది రైతులు కూడా చెప్తున్నారు. అసలు ఈ బ్యాక్టీరియాకి సంబంధించి కానీ విల్ట్కి సంబంధించి కానీ లేకపోతే మంచి ఈల్డ్ రావడం కోసం ఈయన దగ్గర ఎటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఏమేం కల్చర్స్ ఇస్తున్నారు, ఈ జీవన ఎరువులు కానీ జీవ నియంత్రకాలు వాడటం వల్ల రైతులకు ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది మనం ఇప్పుడు హనుమాన్ కిషోర్ గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇప్పుడు హనుమాన్ కిషోర్ గారు ఏమంటున్నారంటే, ఈ తోటకు వచ్చిన తర్వాత నా తోటలో ఎక్కడైనా సరే బ్యాక్టీరియా చూపిస్తే కనుక మంచి ప్రైజ్ మనీ కూడా ఇస్తానని చెప్పి ఛాలెంజ్ చేసి చెప్తున్నారు. ఎందుకంటే ఆయన ఈ కల్చర్ సొంత పొలంలో కొంచెం బాగా గట్టిగా దగ్గరుండి చూసుకుంటున్నారు కాబట్టి మంచి నమ్మకంగా అయితే చెప్తున్నారు. అయితే ఈ బ్యాక్టీరియాలు రాకోకుండా లేకపోతే ఈ విల్ట్ రాకోకుండా ఎటువంటి కల్చర్స్ ఉపయోగించారనేది ఇప్పుడు మనకైతే హనుమాన్ కిషోర్ గారు వివరిస్తారు. మీరు కూడా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో హనుమాన్ కిషోర్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ముందుగా అసలు మీరు బ్యాక్టీరియా చూపిస్తే మంచి ప్రైజ్ ఇస్తానంటున్నారు, ఏ అంత గట్టిగా ఎందుకు చెప్పాలి?
ఆ! లేదు గదా! మీరు కూడా చూసారు ఉండదు. దీనికి కారణం ఏంటంటే, మనం ఒక వ్యాక్సిను లేతే టీకాలు ఎలా ముందు చేతనే మనం ఎలా తీసుకుంటున్నామో, అలానే ఈ జీవ నియంత్రకాల్లో గూడా మంచియి ఉన్నాయి. వాటిని మొదటి నుంచి గూడా చక్కగా ఒక రెగ్యులర్‌గా ఈ బ్యాక్టీరియా రాకముందే ఫర్ సపోజ్ స సూడోమోనాస్ అని, బ్యాసిల్లస్ అని, ట్రైకోడర్మా అని ఇవన్నీ ఉన్నాయి. వాటిని ఏంటంటే కొంచెం అధిక మొత్తంలో మంచి ఒరిజినల్‌గా చక్కగా మీడియంతో తయారు చేసుకోవాలి. మరీ బెల్లం ఇలా గాకుండా అలా చేసుకుంటే ఒరిజినల్‌గా తయారవుతే పనితనం గూడా పనిచేస్తాయి.
ఓకే, ఇప్పుడు మీరు చెప్తున్న ఈ సూడోమోనాస్ కానీ ప్యాస్లోమైసిన్ కానీ ఇవన్నీ కూడా మార్కెట్లో ఎప్పటి నుంచో ఉన్నాయి, చాలామంది రైతులు కూడా వాడుతున్నారు కదా.
ఉన్ హ్మ్.
ప్రత్యేకంగా మీరు ఇచ్చే వాటికి ఏంటి స్పెషల్?
అంటే మనం ఎక్కువగా ఇస్తాం. అదొకటే మెయిన్ డిఫరెన్స్. మరి మేము ఇంత ఎక్కువగా ఇవ్వటం అంటే ఇప్పుడు షాప్‌లోకెళ్ళి ఒక్కొక్క లీటర్ మూడు వందల యాభై పెట్టి మనం కొని చెయ్యాలంటే కష్టం.
అలా అని ఏదో బెల్లంతో చేయటం అంటే అది అంతగా కరెక్ట్ కాదేమో అని నా ఉద్దేశం.
హ్మ్.
దానికి మేము ఏం చేస్తాం, అసలు వీళ్ళు కంపెనీ వాళ్ళు ఎలా అయితే మీడియము అనే దాంతో ఎలా తయారు చేస్తారో అదేంటో తెలుసుకొని దాని ద్వారా మనం చేసుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా చేసినప్పుడు ఏమైందంటే ఇప్పుడు మొదటి నుంచి బ్యాసిల్లస్ కానీ, సుడోమోనాస్ కానీ, ట్రైకోడెర్మా కానీ ప్రతి ఇరవై రోజులకు నెలకు ఒకసారి దాన్ని స్ప్రే చేస్తూ ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల మీకు ఇమీడియట్గా ఏదో తెలియపోవచ్చు, లాంగ్ టైంలో తెలిసిద్ది.
హ్మ్. ఓకే.
ఉదాహరణకు చుట్టుపక్కల బ్యాక్టీరియా లేని తోటే లేదు, మరి నా దాంట్లో చూపించండి ఉండదు, ఇప్పుడు ఇక ముందు కూడా రాదు, హండ్రెడ్ పర్సెంట్ రాదు.
హ్మ్. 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 మీ దగ్గర బ్యాక్టీరియా లేదు చుట్టుపక్కల ఉంది కదా! మరి ఆ రైతులు వచ్చి మిమ్మల్ని మీ చుట్టుపక్కల వాళ్ళకి ఎందుకు మందులు తీసుకోలేదు?
మనం అసలు ఇప్పుడు దా మార్కెట్ ఏమి ఎప్పుడూ చేయలేదు కదా, వాటి మీద మనం కూడా అసలు ఎంతవరకు చూద్దామని చేసాము, పని అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సంగతి ఎప్పుడు ఏడు సంవత్సరాలు తెలుస్తుంది. ఇప్పుడు వీటి వల్లే మన దానికి బ్యాక్టీరియా రాలేదు అని కానీ మనకు అందరి మీద పెట్టుబడి తక్కువ అవుతుందని.
హ్మ్. హ్మ్. జనరల్‌గా బ్యాక్టీరియా ఎప్పుడొస్తది దానిమ్మ తోటలకి?
బ్యాక్టీరియా అనేది అసలు ఫస్ట్ పుట్టకుండా చూసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఏముంది, మొక్కల ద్వారా కూడా వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది మొక్కలు తెస్తారు ఏవో కంపెనీలని, వాటికే వస్తుంది, టిష్యూ కల్చర్కే వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా దాంతోనే వస్తుంది. లేదా పక్కన తోటల్లో కంటామినేట్ అయ్యి వస్తుంటుంది, కటింగ్ చేయించే కాడ వాళ్ళ కత్తెరల ద్వారా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, ఏ విధంగా అయినా కూడా ఇప్పుడు ఎప్పుడైతే మనం ఎప్పుడైతే ఈ జీవ నియంత్రకాలు సరైన పద్ధతిలో యూజ్ చేసుకుంటే అసలు రాకుండా ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్. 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 ఓకే. ఇప్పుడు మార్కెట్‌లో కూడా వీటికి సంబంధించి అనేక రకాల కెమికల్ మందులు కూడా లభ్యమవుతున్నాయి కదా! వాటికి మీ దగ్గర ఉన్నటువంటి జీవ నియంత్రకాలు మీ దగ్గర అంటే కాదు, అసలు బయట దొరికేవే కానీ, కాకపోతే మీరు ఇచ్చేది ఏంటంటే క్వాంటిటీ ఎక్కువ ఉంటది.
ఎక్కువ తయారు చేసుకుంటాం, అది ఒరిజినల్గా తయారు చేసుకుంటాం, దాన్ని ఇస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే డిఫరెన్స్.
కెమికల్‌కి దీనికి ఏంటి పనితనంలో తేడా?
కెమికల్ రేట్ ఎక్కువ, పైగా కెమికల్ కొన్నిటికి పనిచేయవు అనుకోవటమే కానీ ఇప్పుడు బ్యాక్టీరియాకి ఇప్పుడు రైతులు వాడని మందులు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఎప్పటి నుంచో ఉన్నాయి మందులన్నీ, మరి ఏ పని చేయలేదే.
హ్మ్. సార్, ఇప్పుడు మీరు మూడు సంవత్సరాలకి దిగుబడి స్టార్ట్ అయింది కదా! జనరల్‌గా ప్రతి సంవత్సరం దిగుబడి మిగతా వాళ్ళకి మీకు కంపేర్ చేస్తే యా- ఎట్లా ఉంటది?
దిగుబడి సేమే ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మనం ఆమందం చెట్టుని స్ట్రెస్ పెట్టకుండానే అంత వీళ్ళు ఈల్డ్ తీయచ్చు.
హ్మ్.
చెట్టు హ్యాపీగా నవ్వుతూ కాయ ఇచ్చే విధంగా చూసుకోవాలి.
హ్మ్.
దానికి అన్ని రకాల మందులు ప్రతి మూడు రోజులకోసారి దాన్ని నెత్తిన పోసి అదేంటో షైనింగ్ లేకుండా టేస్ట్ లేకుండా అలా కన్నా ఇలా చేసుకుంటే కాయ టేస్ట్ వస్తుంది, చెట్టు ఎప్పుడు హెల్తీగా ఉండి ఫలాన్ని ఇస్తుంది.
హ్మ్. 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 అంటే ఇప్పుడు ఈ జీవన ఎరువులు అంటే రసాయనాలు ఉండవు కాబట్టి ఆర్గానిక్ పద్ధతిలో పోతున్నాం కాబట్టి ఆటోమేటిక్‌గా టేస్ట్ వస్తుంది అంటారు.
అవును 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 అవును.
ఓకే.
ఇంకొక లీటర్ అదనం కొట్టుకున్నా వచ్చే నష్టం ఏమి లేదు దానివల్ల.
ఖర్చులో మీకు వాళ్ళకి ఏం డిఫరెన్స్ కనిపిస్తుంది ఏమాత్రం?
ఖర్చు నాకు ఎకరానికి యాభై అరవై వేలు అయితే వాళ్ళకి రెండు లక్షలు కూడా అవుతుంది.
హుహు. అంటే మీరు మిగతా కెమికల్స్ ఏం వాడరా లేకపోతే?
వాడతాను. దానిమ్మ చెట్టు ఏంటంటే ఎక్కువ ఫుడ్ తీసుకుంటుంది, దీనికి మైక్రో న్యూట్రియన్స్ కావాలి, అవి వేయాల్సిందే బయట నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెగ్నీషియం అనేది మన దాంట్లో ఏమి ఉండదు, అలాంటివి వేయాల్సిందే.
హ్మ్. హ్మ్.
బలములుగా యాభై రెండు ముప్పై నాలుగు అని ఇవన్నీ మందులు ఉంటాయి, వాటిని వేస్తాం.
హ్మ్. హ్మ్.
సెమీ ఆర్గానిక్ చేద్దాం, పూర్తి ఆర్గానిక్ చేయలేకపోయినా సెమీ ఆర్గానిక్ చేద్దాం.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను పైన స్ప్రేయింగ్లు మాత్రం ఏమి చేయను, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్
హ్మ్. అంటే స్ప్రేయింగ్‌లు చేయటానికి ఏం అవసరం రాదు మీకు.
అవసరం రాదు.
హ్మ్.
ఎక్కువ ఫంగిసైడ్లు దీనికి యూజ్ చేస్తారు, ఆ ఫంగిసైడ్లు అన్నీ నా దగ్గరే ఉన్నాయి, అవే స్ప్రే చేస్తా.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
లేకపోతే బవేరే వట్టిసెల్లం ఉంది, మీరు కటింగ్ చేసినప్పుడు త్రిప్స్ మైట్స్ ఇవన్నీ వస్తాయి, ఇది స్ప్రే చేస్తే అవి కూడా రాదు.
హ్మ్. హ్మ్. ఓకే. ముఖ్యంగా మీ దగ్గరున్న ప్రొడక్ట్స్ దీనికి ఏమేమి వాడతారు? ఏ ఏ సందర్భాల్లో వాడాలో అసలు మొత్తం ఒకసారి చెప్తారా ఫస్ట్ నుంచి?
ఎక్కువ శాతం ఏందో ఫస్ట్ కటింగ్లు చేయగానే లేత ఇగురు వచ్చేటప్పుడు మనం బవేరియా వర్టిసెల్లం స్ప్రే చేస్తా.
ఓకే.
మీకు ఈ దాసర పురుగు కానీ త్రిప్స్ మైట్స్ ఊరికినే ఆగిపోతుంది దానికి, అది చాలా చిన్న విషయం దీని ముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ పూత వచ్చే టైంలో ఇది కర్బనం మనం వేస్తాం.
హ్మ్. ఓకే.
ఇది ఈ కర్బనం కంపల్సరీగా ఎకరానికి ఒక మూడు కేజీలు వేస్తా, చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే.
దీనివల్ల ఇదేంటంటే ఎరువు కుప్పలో మొక్క ఎలా వస్తుందో అలా తెప్పిస్తుంది.
హ్మ్. ఓకే.
దీని పనితనం ఏంటంటే వేర్లు విపరీతంగా తెల్ల వేర్లు కొత్త వేర్లు ఎక్కువ పెరిగి ఆ సన్న ఏరు కూడా మళ్ళీ వెంట్రుకంత వేరు పుట్టింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ పుట్టి ఎక్కువ ఫుడ్ తీసుకున్నది, ఆరోగ్యంగా చెట్టు ఉంటే విధంగా చేస్తుంది, షైనింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
మనకు వచ్చే పూత కూడా గండుగా వస్తుంది.
ఓకే.
పూతలు కారణం లేకుండా స్ట్రెస్ వల్ల రాలిపోతుంటాయి కొంతమందికి, ఆ ఇది ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే. మొక్క మొక్క స్ట్రెస్ రాకోకుండా చూసుకుంటది ఓ రకంగా.
పూత వచ్చిందంటే ఖచ్చితంగా నిలబడిద్ది, స్ట్రెస్ రాకుండా చూస్తుంది, మీకు ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది.
ఓకే. ఓకే. ఇప్పుడొచ్చేసి మీరు మొదటొచ్చేసి కటింగ్ అవ్వంగానేనేమో ఆహ్, చిగురొచ్చేటప్పుడు ఆహ్, బవేరియా బాషియానా స్ప్రే చేస్తారు.
అవును, బవేరియా బాసియానా వర్టిసీలే కలిపి చేస్తాం.
అదేమో త్రిప్స్‌కి, మైట్స్‌కి కంట్రోల్ చేస్తారు. వట్టిశీలం రెండు కలిపి చేస్తారు. ఓకే. తర్వాత వచ్చేసి కొంత ఇగురు వచ్చిన తర్వాత మాత్రం ఈ కార్బనం ఇస్తారు.
ఇది కర్బనం అనేస్తాం.
ఇదేంటంటే బలానికి.
బలానికి కంప్లీట్గా ఏరు వ్యవస్థని చాలా బాగా చేస్తుంది.
హ్మ్.
అది వేరు బాగా వస్తుంది, పూత గండుగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
స్ట్రెస్ వల్ల పూత రాలిపోవటం ఉంటుంది కదా, అలా రాలిపోదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని విధాలా చాలా విధాలా పనిచేస్తుంది అది.
ఓకే. తర్వాత ఇంకేం వాడతారండి?
నెక్స్ట్ ఫ్లవరింగ్కి వచ్చేసి ఒక హార్మోన్ ఒకటి ఇస్తాము, అది న్యాచురల్దే, ఆర్గానిక్దే.
హ్మ్. ఆర్గానిక్కే. ఓకే.
అది ఒకసారి ఇచ్చుకుంటే ఫ్లవరు కొంతమంది కారణం లేకుండా రాదు, వర్షాలు ఎక్కువ అవటం వల్ల.
హ్మ్. హ్మ్.
అప్పుడు అది ఇస్తే పని అవుతుంది, అదే ఫ్లవరింగ్ బాగా వస్తుంది.
ఓకే. అది స్ప్రే చేస్తే ఫ్లవరింగ్ బాగొస్తది. అంటే ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత మరి అది ఫ్రూట్ సెట్టింగ్ కూడా అవుతేనే కదా రైతుకు ఉపయోగపడదు.
అవును, ఫ్రూట్ సెట్టింగ్ అవుతుందిగా. మనం అప్పుడు మైక్రో న్యూట్రియన్స్ ఒకటి, పిఎస్బి, కేఎస్బి అని ఇవి కూడా చేస్తాం కదా, అవి కూడా ఇచ్చుకుంటే అసలు మొత్తం సెట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎలాంటి ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నా కూడా ఫ్లవరింగ్ సెట్ అవుతుంది, దానివల్ల
హ్మ్. ఓకే. ఇక ఇవి ఇవి సరిపోతాయి.
సరిపోతుంది.
వీటి మధ్యలో ఎరువులు ఇచ్చుకుంటుంటారు.
ఎరువులు ఇస్తూ ఉంటాం.
ఎంత మోతాదులో ఇస్తారండి ఎరువులు?
అంటే యాక్చువల్గా దీనికి ఒకేసారి కేజీలు కేజీలు ఎక్కువ ఇవ్వటం కన్నా డైలీ ఒక కేజీ, ఎకరానికి ఒక కేజీ, కేజీన్నర డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. డ్రిప్ ద్వారా అండి? ఓకే. ఏమేమి ఇస్తారండి?
పొటాష్కి సంబంధించినవి, భాస్వరానికి సంబంధించినవి ఎక్కువ ఇస్తాం.
హ్మ్. ఓకే.
తర్వాత మెగ్నీషియము, మైక్రోన్యూట్రియన్స్, నత్రజనికి సంబంధించినవి చాలా తక్కువ ఇస్తాం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే నత్రజని ఎక్కువ పని లేదు దీనికి.
హ్మ్. ఓకే.
అది
అలాగే మీ దగ్గర ఉన్నటువంటి జీవ ఎరువుల్లో కూడా నత్రజని ఆటోమేటిక్‌గా తయారవుతాయి.
తయారయ్యేది ఉంది.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర జింక్ దానంతా తయారయ్యేది Z S B, zinc soluble bacteria, P S B, K S B అంటే పొటాషియం తయారయ్యేది, సల్ఫర్ తయారయ్యేది, అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. okay. ఓకే. ఓకే.
అన్నీ అంతా రెండు వందల లీటర్లు తయారు చేస్తే ఐదు ఎకరాలకు ఆరు ఎకరాలు.
ఓకే. సార్ ఇప్పుడు మరి ఇవన్నీ కూడా మొక్క ఎదగటానికి, బలానికి, ఈల్డింగ్ సరిపోతాయి. మరి వీటికి అనేక రకాల పురుగులు, తెగుళ్ళు అన్నీ ఆశిస్తుంటాయి కదా! మరి అవి ఎట్లా కంట్రోల్ చేస్తారు?
తెగుళ్ళకి ఇవే మనం ఇచ్చే సుడోమోనాస్, బ్యాసిలస్, ట్రైకోడర్మా ఇవి చాలు.
హ్మ్. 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 హ్మ్.
మెయిన్ ఈ మూడు.
హ్మ్.
ఇంకా ఉన్నాయి. దీంట్లో ఒక యాంటీబయాటిక్ యాడ్ చేసేస్తాం.
హ్మ్.
అందరికన్నా మంది ఇది బాగా పనిచేయడానికి కారణం కూడా ఆ యాంటీబయాటిక్ అయి ఉంటుంది అనుకుంటా.
ఓకే. అంటే మిగతా రైతులంతా కొనుక్కుని వాడుకోవాలి కాబట్టి కొంచెం చూసి వాడుకుంటారు. మీకు సొంతది కాబట్టి కొంచెం ఎక్కువ మోతాదులో ఇచ్చుంటారు.
అదే అంటే వాళ్ళు వాడటానికి కూడా సరిపోద్ది డోసు.
హ్మ్.
ఎంత టూ రెండు వేల ఐదు వందలకి చక్కగా రెండు వందల ఇరవై లీటర్లు తయారవుద్ది.
ఓకే.
లీటర్ పది రూపాయలు.
హ్మ్.
అదేదో ఒరిజినల్ చేసుకుంటే పోయా బెల్లం అని అవి కాకుండా
ఇప్పుడు మీరు ఈ కర్బనం వచ్చేసి ఎకరానికి ఎన్ని కేజీలు ఇమ్మంటారు?
ఒక మూడు కేజీలు అయితే చాలా బాగుంటుంది.
మూడు కేజీలు ఇవ్వాలి.
ఈ ఒక ఇదే కాదు, ఏ క్రాప్లో అయినా కూడా వరి పొలానికైతే కేవలం దీన్ని వాడి ఈజీగా మందులతో ఎలా ఈల్డింగ్ అంత తీయచ్చు దీంతో.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎకరానికి ఐదు కేజీలు.
తర్వాత ఇప్పుడు
మొక్కజొన్న అయితే ఒక రెండు మూడు కేజీలు చాలు.
ఓకే.
చాలా అన్ని క్రాప్లకి బాగుంటుంది.
సార్ మరి మీరు ఆహ్, ఫ్లవరింగ్ బాగా రావటం కోసం అది ఎంత డోసేజ్ ఇవ్వాలి? ఎప్పుడు స్ప్రే చేస్తారు? ఫ్లవరింగ్ వచ్చేటప్పుడు చేయాలా? లేకపోతే వస్ రాకపోతే చేయాలా?
ఫ్లవరింగ్ రాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు చేయొచ్చు. ఒకవేళ ముందే చేసుకున్న నష్టం ఏం లేదు దానివల్ల.
హ్మ్. హ్మ్.
అది అటు వచ్చేదైతే అదే వస్తుంది, రానిదైనా కూడా ఇది స్ప్రే చేయటం వల్ల వస్తుంది.
ఓకే. ఫ్లవరింగ్ ఆటోమేటిక్‌గా వచ్చినా సరే ఇదేమన్నా ఎక్కువ రావటానికి ఏమన్నా ఉపయోగపడిద్దా?
ఖచ్చితంగా ఉపయోగపడిద్ది.
హ్మ్.
దాదాపు అది ఫార్టీ ఎంఎల్ ఉంటుంది.
హ్మ్.
ఆ ఫార్టీ ఎంఎల్ వచ్చేసి దాదాపు ఎకరానికి సరిపోద్ది.
ఓకే.
ఎంత దాని ఖర్చు కూడా ఒక ఏడు వందలు ఏడు వందల యాభై అవుతుంది.
ఎంత నీటిలో
దానికి వంద లీటర్ల నీళ్ళల్లో సరిపోద్ది.
ఎన్ని నీళ్ళలో స్ప్రే చేసుకోవాలి? ఓకే. తర్వాత మరిప్పుడు మీరు ఈ సూడోమోనాసు, పాస్లోమైసిన్ ఇయన్నీ అంటున్నారు కదా!
పూతలు ఖచ్చితంగా వస్తుంది.
ఎకరానికి ఎంత డోసేజ్ తీసుకోవాలి?
ఎకరానికంటే కనీసం ఇప్పుడు బ్యాక్టీరియా మందు ఉంది, సుడోమోనాస్ అని, లేకపోతే ఇంకొక యాంటీబయాటిక్ అని, ఈ రెండు కలిపిస్తా.
హ్మ్. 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 హ్మ్.
యాంటీబయాటిక్ కంపల్సరీ ఉంటేనే బాగా పని అవుతుంది.
హ్మ్.
అవి రెండు ఒక్కొక్కటి వచ్చేసి ఒక రెండు వందల లీటర్లు తయారవుతుంది.
హ్మ్.
చక్కగా దాన్ని వంద లీటర్ల నీళ్ళకి ఈ యాంటీబయాటిక్ ఒక ఎనిమిది లీటర్లు, సుడోమోనాస్ ఒక ఏడు లీటర్లు, వందకు ఒక పదిహేను లీటర్లు ఇది యాడ్ చేసుకుంటే ఫుల్ డోసు సరిపోతుంది.
హ్మ్. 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 ఓకే. అంటే అంటే ఎకరానికి వంద లీటర్ల నీళ్లు స్ప్రే చేస్తే సరిపోతదా?
ఎప్పటికీ మనకి బ్యాక్టీరియా ఉంటే పోతుంది, సరిపోతుంది.
ఓకే.
కొంచెం ఒక పది లీటర్లు అటు ఇటు అయినా కానీ నష్టమేం లేదు.
హ్మ్.
ఈ మందుల్లో ఉన్న గొప్పతనం ఏంటంటే కొంచెం ఎక్కువైనా కూడా ఏమీ కాదు.
హ్మ్.
అది.
ఓకే. ఇప్పుడు మరి సూడోమోనాస్ ఇవన్నీ కూడా మీరు ముందు ఈ కల్చర్ని మీరు పంపించిన దాన్ని కాపీ కలుపుకుని నానబెట్టుకోవాలి ఫస్ట్.
అంతా నాలుగు రోజుల్లో తయారైపోద్ది.
తయారైంది ఎంత తయారైద్ది? రెండు వందల లీటర్ల
రెండు వందల ఇరవై డ్రమ్ము నిండా తయారవుతుంది.
రెండు వందల ఇరవై లీటర్లు తయారైద్ది. ఒకసారికి వచ్చేసి కేవలం పది పన్నెండు పది లీటర్లు.
ప్రతి వంద లీటర్లకి ఒక ఎనిమిది లీటర్లు ఇది యాంటీబయాటిక్, ఒక ఏడు లీటర్లు సూడోమోనాస్ ఏది బ్యాక్టీరియా అయితే.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే. మొ
వీటికి అయితేనే ట్రైకోడర్మాను మళ్ళీ ఒక యాంటీబయాటిక్ కలిపిస్తాం.
ఉమ్. ఉమ్.
అవి రెండు అంతే రెండు వందల ఇరవై లీటర్లు అవుతుంది. ఐదు ఎకరాలకి ముందు ఇచ్చుకుంటే రాకుండా ఉంటుంది.
ఓకే. ఓకే. అండ్ విల్ట్కి అయితేనేమో భూమికి ఇవ్వాలి, మిగతా బ్యాక్టీరియాకేమో స్ప్రేయింగ్ ఇవ్వాలి.
బ్యాక్టీరియాకి అయితే పైన స్ప్రేయింగ్ ఇచ్చుకోవాలి,
ఓకే. ఇప్పుడు విల్ట్ది మాత్రం ఖచ్చితంగా డ్రిప్కే ఇవ్వాలి.
డ్రిప్కి ఇవ్వాలి.
ఓకే సార్, ఇప్పుడు విల్ట్ వచ్చింది అనుకోండి, కంట్రోల్ అవుతుందా?
ఖచ్చితంగా అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఏం లేదు, ఇది బ్యాక్టీరియాలు కదా, ఆ చెడు బ్యాక్టీరియా ఏదైతే ఉందో అదే కదా ఆంత్రాక్నోస్ ఒకటి, ఇదొకటి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ బ్యాక్టీరియా ఆ బ్యాక్టీరియాని తినేస్తుంది అంతే దాని పనితనం.
ఉమ్. ఇప్పుడు బయట మార్కెట్లో దొరుకుతున్నాయి కదా, లీటరో అర లీటరో డోసేజ్లు అమ్ముతుంటారు. అవి తీసుకొచ్చేసి బెల్లం వేసి నానబెట్టుకుంటే కనుక దా అది కూడా ఎక్కువ డెవలప్ అయ్యిద్ది, తర్వాత పనితనం బాగుంటుందని చెప్తుంటారు కదా.
ఇక్కడ ఏమంటే బెల్లంతో ఏదో చిన్న రైతులు చేసుకుంటే బాగుంటుందని సైంటిస్టులు అలా చెప్పారు, కానీ వాళ్ళు చెప్పింది తప్పని కాదు. కానీ ఇలాంటి తోటలకి పెద్ద రైతులు కానీ ఎవరైనా ఇలాంటి తోటలకి పూర్తిగా బెల్లం మీద ఆధారపడద్దు.
ఉమ్. ఉమ్. ఓ.
బెల్లంతో పాటు ఒక మీడియం ఉంటుంది, ఒక్కొక్క ఇది తయారవటానికి ఒక ప్రత్యేకమైన పదార్థంలోనే అవి తయారవుతాయి.
ఉమ్. ఉమ్.
దాంతోపాటు బెల్లం కలుపుకోండి.
ఓకే.
బెల్లం ఒక సపోర్టర్గా ఉండాలి, కానీ అచ్చం బెల్లం మీద అవ్వాలి పని అవుద్ది అనుకోవటం నాకు అంత నమ్మకం అనిపించలేదు.
ఉమ్. ఓకే.
నేను ఒరిజినల్ మీడియంతోనే చేసి అలానే చేస్తాను.
ఓకే. ఇప్పుడు వరకు మీరు ఈ ప్రోడక్ట్స్ కొంతమంది రైతులు కూడా వాడుతున్నారు కదా, ఆ రైతుల నుంచి ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంది?
చాలా బాగుంది. ఇప్పుడు మనం అనుకోకుండా సింపుల్గా బ్యాక్టీరియా గురించి చెప్పాము,
ఉమ్.
దాని మీద వేరే రైతులు వాడారు.
ఉమ్.
ఆ ఫంగిసైడ్లు అంతంత ఖరీదు పెట్టుకుంటే బదులు ఇది స్ప్రే చేసుకుంటే చాలా నిలకడగా ఉన్నది, మరీ పెరిగిపోకుండా అన్నారు.
ఉమ్. ఉమ్.
అదే రాని తోటలో వాళ్ళు ఉన్నారు కొంతమంది కొత్తగా వేస్తున్నారు, వాళ్ళు ముందే కనుక స్ప్రే చేసుకుంటే అసలు హండ్రెడ్ పర్సెంట్ రాదు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇంకోటి ఏంటంటే బ్యాక్టీరియాని కూడా ఏదో మన ఒక్కసారి కొట్ట మాయమైపోద్దని కాదు, కానీ అదేంటంటే ఆ బ్యాక్టీరియా లోడ్ తగ్గిపోవాలంటే మన బ్యాక్టీరియా ఎక్కువ చెట్ల మీద పడేటట్టు చూసుకుంటూ ఉండాలి.
ఉమ్. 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 అంటే ఇప్పుడు మీరు ఇచ్చే బ్యాక్టీరియా ఆల్రెడీ చెట్టుకు వచ్చినటువంటి చెడు బ్యాక్టీరియా మీద దాడి చేసి ఓకే.
తినేస్తూ ఉంటుంది, దాడి చేసి చంపేస్తుంది.
ఉమ్.
దానికి దీనికి క్వైట్ ఆపోజిట్.
ఓకే. ఇప్పుడు ఈ బ్యాక్టీరియా కాకుండా ఇంకా అనేక రకాల తెగుళ్ళు పురుగులు కూడా ఆశిస్తుంటాయి కదా.
దానికి ఉన్నాయిగా ఇప్పుడు వట్టిసెల్లం బవేరి రెండు చాలు, అన్ని రకాల పురుగులు అన్ని రకాల కీటకాలను అవే చంపేస్తుంటాయి,
ఉమ్. మీకైతే ఇంకెటువంటి మందులు కొట్టాల్సిన అవసరం రా ఓకే.
అవసరం లేదు. భూములు అయితే చక్కగా జింక్ బదులు జింక్ సాల్యుబుల్ బ్యాక్టీరియా ఉంది, పొటాష్ బదులు కేఎస్బి ఉంది, అట్లా పిఎస్బి, చక్కగా ఇవి వాడుకుంటూ ఇవే చాలా బలాన్ని ఇస్తుంటాయి.
ఉమ్. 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 ఓకే.
ఆ తర్వాత ఎంతో కొంత సపోర్ట్గా మళ్ళీ బయటికి కూడా ఇద్దాం. ఎందుకంటే దానిమ్మ చెట్టు ఎక్కువ ఫుడ్ తీసుకునిద్ది, అది చక్కగా ఎక్కువ కాయలు కాయాలి, ఎక్కువ చేయాలంటే దానికి తగ్గ మందులు ఇద్దాం.
హ్మ్. ఓకే.
మొత్తం ఆర్గానిక్ చేయకపోయినా సెమీ ఆర్గానిక్ చేద్దాం, కాయ టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఇప్పుడు మీ దానిమ్మ తోట సంవత్సరానికి ఒక కాపా, రెండు కాపులొస్తాయి?
మేము ఒక కాపీ పెడుతున్నాం. అంటే ఈ అధిక ఈ మందులు ఇంకో ప్రత్యేకత ఉంది, నిదానం ఎప్పుడు కాయ వస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పూత ఇప్పుడు ఇది ఉంది, కాయ ఉంది, మళ్ళీ పూతలు ఈ ఉంది ఎండాకాలం వస్తాయి.
హ్మ్. అదే కాయ ఉంది, పూత ఉంది. అవును. హ్మ్.
వీటికి మనం ప్రత్యేకం చేసింది ఏం లేదు.
హ్మ్.
అవి చక్కగా ఏముంది, ఎండాకాలం మళ్ళీ కటింగ్లు అప్పటికి దీని ఖర్చుతోనే కటింగ్లు అయిపోతుంది.
ఓకే.
ఈ న్యాచురల్ పోయేటప్పుడు అదే ఈ చెట్టులో ఉన్న గొప్పతనం.
హ్మ్.
ఈ వీటి బయో ఫెర్టిలైజర్స్ వీటి వల్ల ఏంటంటే
అంటే ఇప్పుడు ఆల్రెడీ కాయ ఉంది కదండీ! ఈ కాయ అయిపోయేటప్పుడు మరి పూత మళ్ళీ కాయ అయ్యిద్దా?
చాలా వరకు అయిపోతాయి.
హ్మ్.
చాలా వరకు కొంత వదిలేస్తుందేమో, వదిలేయండి అయిన వరకే అవుతుంది.
హ్మ్. హ్మ్.
అయినా అందరితో పాటే మనకి దిగుబడి వస్తుందిగా, మనది ఏం తగ్గట్లేదుగా, మన ఖర్చు తగ్గుతుంది, పెట్టుబడి తగ్గుతుంది, చాలా బాగుంటుంది, ఒరిజినల్ టేస్ట్ వస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే. టేస్ట్ కూడా కొంచెం స్వీట్ వస్తదా? హ్మ్.
పొమగ్రనేట్ కరెక్ట్గా అసలు సరైన టేస్టు ఇప్పుడు చాలామంది తెలియదు, కానీ ఇలా ఆర్గానిక్ పద్ధతిలో చేసి ఆ దానిమ్మకాయకి అలవాటు పడితే అసలు ఆ టేస్టే వేరు.
హ్మ్. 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 ఓకే. సార్ ఇప్పుడు మరి ఎవరైనా పూర్తిగా ఆహ్, మీ ప్రొడక్ట్స్ కనుక వాడుకుంటే మీకు మిగతా వాళ్ళకి లక్ష, రెండు లక్షల వరకు ఖర్చవుతుంది. మీకు యాభై, అరవై వేలకు అవుతుంది అంటున్నారు కదా!
అవును అవును.
ఈ ప్రొడక్ట్స్ ఎన్ని తీసుకోవాలి సంవత్సరం పంట కాలంలో?
అంటే ఇప్పుడు ఇందుట్లో మనం ఇరవై ఆరు రకాలు చేస్తాం.
హ్మ్.
ఎన్ఐపిహెచ్ఎం వాళ్ళు ఫస్ట్లో మాకు చెప్పిన విధంగా దాదాపు అవి కాక ఇంకో నాలుగైదు యాడ్ అయినాయి అన్నిట్లో వాడు.
హ్మ్.
అందాకెందుకు సిలికా ఉంది.
హ్మ్.
సిలికా అనేది ఇప్పుడు ఎండాకాలం మనకు సన్ బర్న్ వస్తుంటుంది.
హ్మ్.
సిలికా స్ప్రే చేస్తే అసలు సన్ బర్న్ ఎండాకాలంలోనే చూడలేము.
హ్మ్.
కొంచెం ఎక్కువ వాడుకుంటే ఏముందో అది కూడా చక్కగా రెండు వందల లీటర్లు తయారవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎంత లీటర్ పది రూపాయలకే తయారవుతుంది ఒరిజినల్ ఆర్గానిక్ సిలికా.
ఓకే.
దాన్ని స్ప్రే చేసుకుంటే ఎండ మచ్చలు ఏమి ఉండదు, కాయ షైనింగ్ ఉంటుంది.
హ్మ్. సార్ ఇప్పుడు ఎవరైనా దానిమ్మ రైతులకి మీకు కాల్ చేస్తే ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఏంటనేది మీరైతే గైడ్ చేస్తారు?
అన్నీ ఒక ప్రొఫార్మా లాగా చక్కగా ఒక లిస్ట్ లాగా చేసి ఇస్తాము.
హ్మ్. హ్మ్. అదే రైతుకి ఆహ్, డిసీజులు కంట్రోల్ చేయడంతో పాటు ఖర్చు కూడా తగ్గించినట్టయితే గనక రైతు బెనిఫిట్ అవుతాడు.
తప్పకుండా. అవును, వాళ్ళు ఎక్కువ రోజులు వెయిట్ చే మా పద్ధతిలో పోతే మీకు అసలు పూతలు అయ్యి కాయ సెట్ అయ్యే టైంకి అర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్. అయితే ఇక్కడ ఒక సమస్య ఉందండి. ఇప్పుడేంటంటే బయట షాప్‌లోకెళ్ళి డబ్బులిస్తే మందిస్తున్నాడు. ఆ రోజు సాయంత్రానికల్లా కొట్టేస్తాడు, అయిపోతుంది. రిజల్ట్ రెండు రోజుల్లో కొంతవరకు కనిపిస్తది. తర్వాత మళ్ళీ వచ్చేదాకా తర్వాత ఉంటే. కానీ మీ మందేమో తీసుకొచ్చుకుని నానబెట్టుకుని రోజు తిప్పుకొని కొంచెం శ్రమగా ఫీల్ అవుతున్నారు.
ఏముంది, అవన్నీ తీసుకెళ్ళి డ్రమ్ములు రెండు వందల లీటర్ల నీళ్ళలో పోస్తారు, కలిగి తిప్పుతారు.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం దాన్ని వదిలేసి నాలుగో రోజు దాన్ని తీసుకెళ్ళి స్ప్రే, అది శ్రమ అనుకుంటే అట్ట.
హ్మ్.
మరి బ్యాక్టీరియా అని చెప్పి వాడి దగ్గర వీడి దగ్గర అప్పులు చేసి తీసుకెళ్ళి కొట్లో కట్టి ఆ పిచ్చి మందులన్నీ తీసుకొచ్చి కొట్టి ఇంకా తగ్గలేదు అని మనేది పెట్టుకునే కన్నా ఇది రహం కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏమవుతుంది, పోనీ నిన్నేదో పెద్ద ప్రయోగాలు చేయక్కర్లా, జస్ట్ డ్రమ్ములు అన్నీ వేస్తున్నావు, కర్రతో తిప్పుకుంటావు, చక్కగా నాలుగు రోజులు పర్మెంటేషన్ అయిపోతుంది అది.
హ్మ్. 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 హ్మ్.
నాలుగో రోజు తీసుకెళ్ళి చక్కగా వంద లీటర్ల నీళ్ళకి పది లీటర్లు ఇది కలిపి కొట్టుకుంటే అయిపోయాయి.
ఇప్పుడు మీది దానిమ్మ వెరైటీ ఏంటండి? అంటే వెరైటీని బట్టి కూడా ఏమైనా ఈల్డింగ్ హ్మ్.
భగవాన్ ఏముండదు. అంటే ఇంతకుముందు గణేష్ అని ఏయో ఉండే అంట, మనం వచ్చాక అంతా భగువా, సూపర్ భగువా, ఎర్లీ భగువా, ఈ మూడు రకాలే.
హ్మ్. ఉమ్. ఓకే. ఎక్కువగా రైతులు ఏది సాగు చేస్తుంటారు?
భగువానే
దిగుబడులు ఏమైనా వ్యత్యాసాలు ఉంటాయి ఈ వెరైటీని బట్టి?
అంటే మాకు తర్వాత తెలిసిన సూపర్ భగువా వచ్చేసి కొంచెం బెటర్, ఒక టెన్ పర్సెంట్ కాయ సైజు కానీ కాయ ఈల్డింగ్ రావడం కానీ కొంచెం బెటర్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మేము చూసాం కూడా అట్ట.
ఉమ్. ఓకే.
అలా కూడా తర్వాత ఒక నాలుగు ఎకరాలు వేసామనుకోండి, అది కూడా చాలా బాగుంటుంది.
ఉమ్.
అది ఈ పక్కనే ఉంది ఆ తోట, సూపర్ భగువా ఎక్కువ కాయ పుట్టిద్ది,
ఓకే. ఇప్పుడు మీరు ఆ. ఓకే. ఓకే. ఈల్డ్ మొత్తం టోటల్గా కంపేర్ చేసినప్పుడు టెన్ పర్సెంట్ వాళ్ళకి కూడా మీకన్నా డిఫరెన్స్.
టెన్ పర్సెంటే డిఫరెన్స్ వచ్చింది.
ఖర్చు ఎట్లా ఉంటుంది మరి?
ఖర్చు సేమే, ఏం సేమ్ ఏముండదు.
సేమే ఉంటుంది, ఏం డిఫరెన్స్ రాదు. ఓకే. మొక్కి మొక్కి మధ్య ఏ కానీ గ్యాప్లు కానీ లేకపోతే మొత్తం ఎ- ఎట్లా ఉంటుంది?
ఎక్కువ దీన్ని ఇప్పుడు లేటెస్ట్ పద్ధతిలో పద్నాలుగు అడుగులు వెడల్పు మీద సాలుకి సాలుకి చక్కగా చెట్టుకి చెట్టుకి ఎనిమిది అడుగులు చాలు.
ఉమ్. ఉమ్.
కొంతమంది పదులు పన్నెండులు పెడితే మధ్యలో గడ్డి పీకలేక ఇబ్బంది పడాలి.
ఉమ్.
ఎందుకు అంతేం అసలు, ఒక ఎనిమిది అయితే కరెక్ట్ సరిపోని ఉంటుంది.
ఉమ్. ఓకే. సార్, మీరు మీ తోటలో చాలా చోట్ల గడ్డి ఎక్కువ ఉంది కదా, అదేం ఇబ్బంది పెట్టదా?
ఇప్పుడు కాయ అయిపోయే టైం కదా, ఇప్పుడు ఎందుకు దాన్ని పీకపోతే అదే రేపు కుళ్ళిపోయి చక్కగా మళ్ళీ అసలు అసలు టైంకి మనం పచ్చి రొట్ట పెంచుకున్నట్టు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఎంతమంది పీకాల్సింది పీకాము, ఇప్పుడు అవసరం లేదు.
ఉమ్. ఓకే.
అవసరమైన లేని పనులు ఎందుకు, చక్కగా అది చూడండి రేపు మాగి మాగి భూమిలో కలిసిపోయి పచ్చి రొట్ట ఎరువులా ఉంటుంది.
ఉమ్. ఓకే. ఓకే.
అవసరం లేని పనులు ఎందుకు చేయటం.
సరే, ముఖ్యంగా అయితే కనుక ఈ రసాయన ఎరువులు కొంతవరకు తగ్గించుకుంటే, రసాయన ఎరువులు అంటే కంటే కూడా ఈ రసాయన పురుగు మందులు కొంత తగ్గించుకుంటే రైతు లాభపడతాడు. కొంత మనం తినే ఫుడ్ కాబట్టి కొంచెం ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ మిగతా ప్రజలకైతే ఇచ్చిన వాళ్ళం అవుతాము.
ఇప్పుడు ఎక్కువ బ్యాక్టీరియా గురించి బాధపడుతున్నారు రైతులు.
ఉమ్.
బ్యాక్టీరియాకి మంచి పద్ధతి ఒకటి ఉంది.
ఉమ్.
మీరు ఎప్పుడైతే ఫస్ట్ కటింగ్లు చేసి ఇతరులు కొట్టి చివరి ఆకులు రాలిపోతున్నాయి, కన్ను ఓపెన్ అవ్వటానికి ముందు కరెక్ట్గా ఆ టైంలో కనుక మేము ఇచ్చే యాంటీబయాటిక్ సుడోమోనాసు స్ప్రే చేసుకుంటే ప్రతి వంద లీటర్ పది లీటర్లు స్ప్రే చేసుకుంటే ఎనభై శాతం అప్పుడే చచ్చిపోతుంది బ్యాక్టీరియా.
ఉమ్. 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 ఓకే. ఉహు.
తోటలు ఎంతన్నా ఉండండి, ఎంత భయంకరంగా ఉన్నా ఎనభై శాతం చనిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఒక ఇరవై శాతం అంత తేలిక పోదు, అది ఆడకాడ దాక్కుంటుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
ఆ ఇరవై శాతం రైజ్ అయిపోకుండా చక్కగా పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఈ యాంటీబయాటిక్ సూడోమోనాస్ ఈ రెండు స్ప్రే చేసుకుంటూ పోతే ఖచ్చితంగా ఒక్క సంవత్సరంలో బ్యాక్టీరియా మొత్తం క్లియర్ అవుతుంది.
ఉమ్. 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 ఓకే. ఇప్పుడు మొత్తం మీద మీరు ఇచ్చేటువంటి ఈ జీవ నియంత్రకాలను ఎన్నిసార్లు స్ప్రేయింగ్ ఇవ్వాల్సి వస్తుంది?
ఏముంది, ఇప్పుడు సిక్స్ మంత్స్ క్రాప్ అనుకున్నాం, సిక్స్ టైమ్స్ సెవెన్ టైమ్స్ అంతే, నెలకు ఒకసారి చాలు.
ఉమ్. అంతే. ప- మిగతా కెమికల్స్ అయితే వారానికి కూడా కొట్టే పరిస్థితులు.
కొడత ఇవి ఇంత కొడుతుంటే అసలు అవి అన్నిసార్లు కొట్టాల్సిన పని ఏమి ఉండదు.
ఉమ్.
మేము ఒకసారి మా అయితే ఇరవై రోజులు గ్యాప్, ఇరవై రోజులకు ఒకసారి సరిపోతుంది
ఉమ్. ఓకే. సార్, ఇప్పుడు ఎవరైనా సరే ఈ దానిమ్మ సాగు చేసే రైతులు ఈ విల్టికి కానీ బ్యాక్టీరియాకి కానీ లేకపోతే మంచి దిగుబడి ఈ రసాయన పురుగు మందులు తగ్గించుకోవాలనుకుంటే కనుక మ్యాక్సిమం ఆ షెడ్యూల్ ప్రకారం వాళ్ళు ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి తక్కువ ఖర్చుతో మ్యాక్సిమం అయితే మీరు సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి.
తప్పకుండా.
Thanks అండి.
Thank you.
ఇదండి చూశారు కదా హనుమాన్ కిషోర్ గారి తోట కనుక మీరు విజువల్స్లో చూడవచ్చు. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే కూడా ఇది వచ్చేసి ఆ, ప్రకాశం జిల్లా కురిచేడు గ్రామం, మొత్తం మెయిన్ రోడ్ తార్ రోడ్ పక్కనే ఉంటుంది.
ఎవరైనా వచ్చి చూస్తే కనుక తోట ఎట్లా ఉంది ఏంటనేది కూడా మీకు కూడా ఒక అవగాహన వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎవరైనా ఈ దానిమ్మ తోటలో వచ్చేటువంటి డిసీజులకి ఎటువంటి ఈ జీవ నియంత్రకాలు వాడాలి, లేకపోతే హనుమాన్ కిషోర్ గారు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు మీరు పర్సనల్గా మాట్లాడి కూడా తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి.